క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, మరి యొక్క శ్రేష్టమైన ఉదయకాలంలో ఈ రీతిగా యోహాను సువార్త ధ్యానం చేయుట కొరకు మీ మధ్యలోకి రావటానికి దేవుడు చేసిన ఈ సదుపాయానికి మొదటిగా ఆయనకే స్తోత్రం చెల్లిస్తున్నాను. హల్లెలూయా. సోదరులారా, యోహాను సువార్త పదకొండో అధ్యాయం మనం ధ్యానం చేస్తున్నాం. గత ఎపిసోడ్లో ఇరవైవ వచనం మనం ధ్యానం చేశాం. ఈరోజు ఇరవై ఒకటవ వచనాన్ని చదువుకొని, అంటే యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం చదువుకొని ఈ కార్యక్రమాన్ని మనం ధ్యానం చేద్దాం. బైబిల్ ఉన్నవారు ఓపెన్ చేసి నాతో పాటు ఆ వచన భాగాన్ని చూడాలని మనం చేస్తున్నాను. ఇరవై ఒకటవ వచనం, యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. martha యేసు ప్రభువుతో, ప్రభువా, నీవిక్కడ ఉండిన యెడల నా సహోదరుడు చావకుండును. సోదరులారా, martha అన్న మాటలు చాలా ప్రాముఖ్యమైన మాటలు. ఆ మాటకు వస్తే martha మాట్లాడిన ప్రతి మాటకి చరిత్రకు సంబంధాలున్నాయి. చరిత్ర అలా ఉందని మాట్లాడిందా, లేదా ఆమె అనుకోకుండా మాట్లాడిన మాటలు, యాదృచ్ఛికంగా మాట్లాడిన మాటలు చరిత్రలో ఉన్నాయా? సోదరులారా, కొంతమంది మాట్లాడే మాటలు చాలా అర్థవంతంగా ఉంటాయి. అంటే వాళ్ళు చరిత్రతో ట్యూన్ అయి ఉన్నారా, లేక వారు మాట్లాడే పద్ధతిలో చరిత్ర ఉందా? చరిత్ర గ్రంథస్థం చేసిన వారు సోదరులారా ఒక పద్ధతి ప్రకారం గ్రంథస్థం చేసినప్పుడు పద్ధతి కలిగిన వారి మాట్లాడిన మాటలతో చరిత్ర లింకప్ అయి ఉందా అనే విషయాలు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. సోదరులారా, martha మాట్లాడిన ప్రతి మాట, ప్రతి లైన్ మనము ఆలోచింపదగిన మాటలు.
లేక మనలో మనము మనతో మనము ఆ మాటలను చర్చించుకోదగిన మాటలు అని చెప్పి నాకు అనిపిస్తుంది సోదరులారా. మరి మీకేమనిపిస్తుందో నాకు తెలియదు, కానీ ఇది నా లైవ్ కాబట్టి, దేవుడు నాకు ఇచ్చిన సదుపాయం కాబట్టి నాకు అని అనిపించినవి మాట్లాడతాను. ఒకవేళ నేను మాట్లాడిన మాటలు నీకు అనిపించకపోవచ్చేమో. అయితే martha యేసు వచ్చుచున్నాడని చెప్పి ఆమె పాశ్చాత్య దేశాల సంస్కృతిని, ఆచార వ్యవహారాలను పట్టించుకోకుండా యేసయ్యకి ఎదురు వెళ్ళటమే కాకుండా, ఒక మాటలో చెప్పాలంటే ఆమె యేసయ్యకి ఎదురు వెళ్ళడం వలన యేసయ్య ఉద్దేశించిన విషయాలు, ఆయన ఆలోచించిన విషయాలు, చారిత్రక ఆధారాలు, చారిత్రక నేపథ్యం ఏర్పడింది కాబట్టి యేసయ్య ఉద్దేశాలకు ఆమె ప్రవర్తించిన తీరుకు అనుకూలంగా ఉంది. లేకపోతే యేసయ్య ఉద్దేశాలు ఆమె ప్రవర్తించిన ప్రవర్తన వలన బలపరచబడ్డాయి, లేక ఆ మాటలకు కొంత సపోర్ట్ దొరికింది అని కూడా మనం అనుకోవచ్చు. సోదరులరా, ఇరవై ఒకటో వచనం మనం చదువుకున్న భాగంలో, మీరిక్కడ ఉండిన ఎడల ప్రభువా, నీవిక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు చావకుండును అనే మాట. ఒక్కసారి కనుక ఇశ్రాయేలు జీవితాల్లోకి మనం వెనక్కి వెళ్ళి ఆలోచిస్తే, ఆమె అనుకోని మాట్లాడిందా, అనుకోకుండా మాట్లాడిందా అనేది మనం స్పష్టంగా అర్థమవుద్ది. అంటే అలవాటుగా మాట్లాడిందా, దేవుడు మాతో ఉంటే మాకు ఈ కష్టాలు రాకపోవును, దేవుడు మాతో ఉంటే మా శత్రువు మా మీద విజయం పొందకపోవును, దేవుడు మాతో ఉంటేనా వారు మా ముందు ఒక లెక్క అనే సందర్భాలు ఇశ్రాయేలు జీవితాల్లో ఎన్నో ఉన్నాయి. సోదరులారా, ఇశ్రాయేలు దేవుని చిత్తాన్ని నెరవేర్చినంత కాలం, దేవునికి ప్రీతిపాత్రమైంది చేసినంత కాలం, దేవుడు ఆజ్ఞాపించిన వాటిని వారు చేసినంత కాలం, దేవుడు మెచ్చుకున్న వాటిని, ఆయన మనసుకు నచ్చిన వాటిని ఇశ్రాయేలు అనుసరించి నడిచినంత కాలం దేవుడు వారితో ఉన్నాడు. దేవుడు వారితో ఉన్నంత కాలం వారి శత్రువులు వారి మీద విజయం పొందలేకపోయారు. దేవుడు వారితో ఉన్నంత కాలం వారికి సమృద్ధి కలిగింది. దేవుడు వారితో ఉన్నంతకాలం వారికి క్షేమం కలిగింది. సోదరులారా, దేవుడు వారితో ఉన్నంతకాలం వారు బహు ఆశీర్వాదకరముగా లేక ఎంతో ఘనముగా పేరు ప్రతిష్టలు కలిగిన వారుగా ఉన్నారు. అయితే దేవుడు వారిని విడిచిపెట్టినప్పుడు, అంటే వారికి దూరంగా జరిగినప్పుడు, ఎప్పుడు విడిచిపెట్టాడు, ఎప్పుడు దూరంగా జరిగాడంటే దేవునికి ఇష్టం లేనివి వారు చేసినప్పుడు, దేవునికి వ్యతిరేకంగా నడిచినప్పుడు, దేవుని మనస్సు నొప్పించినప్పుడు, దేవుడు కోరుకొననిది వారు చేసినప్పుడు సోదరులారా, దేవుడు వారికి తోడుగా ఉండడం మానేశాడు. దేవుడు వారి పక్షమున ఉండి వారి శత్రువులతో యుద్ధం చేయటం మానేశాడు. వారికి కావలి కాయటం మానేశాడు. వారికి మేలు చేయటం మానేశాడు. అందుకని వారు ఎన్నో కష్టాలు పడ్డారు. శత్రువుల చేతిలో నలిగిపోయారు, హింసించబడ్డారు, చంపబడ్డారు, అవమానపరచబడ్డారు. వెట్టి చాకిరులు వారి చేత చేయించుకున్నారు. దేవుడు వారిని విడిచిపెట్టినప్పుడు, దేవుడు వారికి దూరంగా ఉన్నప్పుడు. సోదరులారా, మళ్ళీ వారు ప్రార్థన చేస్తారు, దేవుడు వారిని క్షమిస్తాడు, వారితో ఉంటాడు. మళ్ళీ మునుపున్నట్లుగానే దేవుడు వారికి సహాయం చేస్తూ వచ్చాడు. పాపం చేస్తారు, మళ్ళీ వెళ్ళిపోతాడు. This was seems to be routine in Israel life. వారి జీవితాల్లో ఇది అలవాటుగా మారిపోయింది. మంచి చేయటం దేవుడి దగ్గర అవటం, చెడు చేయటం దేవుడు దూరం అవటం, మంచి చేయటం దేవుడు వారికి మేలు చేయటం, శత్రువులు ఓడిపోవటం, చెడు చేయటం, దేవుడు వారికి కీడు బహుశా వెళ్ళిపోవటం, శత్రువులు వాళ్ళకి కీడు చేయటం. This seems to be a routine life in Israel. ఇది ఇజ్రాయెల్లో ఇలా సాగుతూ వచ్చింది సోదరులారా. ఎగ్జాక్ట్గా martha మాట్లాడే మాటలలో ఆ అర్థం ధ్వనిస్తున్నట్లు మనకు అర్థమవుతుంది. ప్రభువా, నీవు ఇక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు చావకుండును. అంటే ఇశ్రాయేలీలు భావనది, దేవుడు మాతో ఉంటే మాకు మరణం లేదు, కీడు లేదు, అపజయము లేదు. మనం కొన్ని విషయాలు ఎలా అలా అలవాటుగా మాట్లాడతామో, ఎలా మన జీవితాల్లో పూర్వీకుల నుంచి, పితరుల నుంచి వచ్చిన మాటలను మనం మాట్లాడతామో, ఆమె కూడా అలాగే మాట్లాడుతుంది. వారు పూర్వీకుల నుండి వచ్చిన అలా ఆలోచనలు, అలవాట్లు, వారి మధ్యలో ఉన్న భావనలను ఆమె మాట్లాడుతూ ఉండడం వలన మనకు ఇశ్రాయేలు చరిత్ర అర్థమవుతుంది. మనం కూడా అంతే కదా మన జీవితాల్లో సోదరులారా, మనము దేనితో ముడిపడి పెరిగి పెద్దవారయ్యామో, ఏ ఆచారంతో, ఏ తల్లిదండ్రుల వలన కలిగిన ఆ స్వభావంతో, బుద్ధులతో పెరిగాము, ఇంట్లో ఏం జరుగుతుంది, పితరులలో ఏం జరిగింది, సంఘాల్లో ఏం జరుగుతుంది, సమాజంలో ఏం జరుగుతుంది, వాటిని అలవాటుగా మాట్లాడేస్తుంటాం. సొంతగా మనమేం మాట్లాడం. సొంతగా మాట్లాడారంటే వారు చరిత్ర సృష్టిస్తారు సోదరులారా. అలాంటి వాళ్ళే మన శాస్త్రవేత్తలు, అలాంటి వాళ్ళే సమాజంలో పేరు సంపాదించి గొప్ప గొప్ప స్థానాల్లో ఉండేవాళ్ళు. తమ సొంత తమ సొంత భావనలను లేకపోతే వారి యొక్క ఐడియాలజీని మనుషుల మధ్యలోకి తెస్తారో, they should be a significant personalities in communities or among the mob of people. వారి సొంత మాటలను, భావనలను, తెలివితేటలను బయటికి తెచ్చినప్పుడు వాళ్ళు గొప్పవారుగా కనబడతారు, గొప్ప గొప్ప స్థానాలు అధిష్ఠిస్తారు సోదరులారా. ఈ martha మాట్లాడే మాటలను మనం గమనించినట్లయితే, మీరు ఇక్కడ ఉంటే నా సహోదరుడు చావకుండును. ఒకటి చారిత్రక సంబంధం, రెండోది martha యొక్క విశ్వాసం అని కూడా అనుకోవాలి. దేవుడు ఇశ్రాయేలుకు తోడున్నప్పుడు వారికి మంచి జరిగేది, లేనప్పుడు దానికి వ్యతిరేకంగా జరిగేది.
ఇది చరిత్ర. అయితే martha యొక్క మరో కోణం ఏమిటంటే ఆమె విశ్వాసం. ఎందుకు వచ్చింది ఆమెకు ఆ విశ్వాసం? How the faith generated or build up in Martha herself. ఎలా ఆమె విశ్వాసం ఆమెలో పెంపొందింది, అభివృద్ధి అయింది ప్రభువు పట్ల అంటే, ఎన్నో కార్యాలు యేసయ్య చేయటం కనులారా చూసింది, చెవులారా వింది. నేనేమనుకుంటున్నానంటే ఆమె వ్యక్తిగత జీవితంలో కూడా ఎదుర్కొన్న సమస్యలు కావచ్చు, పరిస్థితులు కావచ్చు, ప్రభుతో సహవాసం చేయటం వలన, ప్రభు వారితో ఉండడం వలన కొన్ని విషయాలు ఆమె ప్రభు సహవాసములో, ఆయన మహిమలో, ఆయన దయా దాక్షిణ్యములో లబ్ధి పొందింది, మేలు పొందింది. ప్రభు వలన కొన్ని విషయాలలో సహాయం పొంది ఉండవచ్చు. ఆమె అద్భుతాన్ని రుచి చూసి ఉండవచ్చు. వారి అనుదిన జీవితాలలో చూసిన అద్భుతాలు, మేళ్లు ఆమె విశ్వాసాన్ని అభివృద్ధి చేశాయంట. మనుషుల మధ్యలో ఆయన చేసిన కార్యాలు, అద్భుతాలు, స్వస్థతలు, మహిమ కలిగిన కార్యాలు martha విశ్వాసాన్ని అభివృద్ధి చేశాయి సోదరులారా. ఇది రెండవ కోణం. సారీ సోదరులారా, అందుకే మీరు మాతో ఉంటే మా సహోదరుడు చావకుండును అంటే ఇక్కడ ఏమని అర్థం చేసుకోవాలంటే, ఎంతటి మరణకరమైన రోగమునైనా స్వస్థపరుస్తాడు ప్రభు. అంటే ఒకవేళ చావటానికి ముందు lazaru ఏదైనా మరణకరమైన బలహీనతను, రోగాన్ని లేక మరణకరమైన పరిస్థితులను ఎదుర్కొన్నాడా? అలాంటి పరిస్థితులలో ప్రభు అయిన యేసయ్య అక్కడుంటే అతనికి చావు రాకపోవును. అంటే మరణకరమైన ఆ పరిస్థితులను, ఆ రోగములను ప్రభు అయిన యేసయ్య తప్పించగలడు, డీల్ చేయగలడు, వాటిని సరి చెయ్యగలడు అనే నమ్మకం మార్తమ్మలో ఉంది. ఏం చెప్పాలంటే చరిత్ర నేపథ్యం, ఆమెకున్న విశ్వాసం, ఈ రెండు కలగటానికి కారణం ఆయన దేవుడని నమ్మడం, రెండు ఆయన ఏదైనా చేయగలడు అని నమ్మడం. నమ్మకానికి ఆధారం ఆమె చూసింది.
Her faith build up upon a foundation of the glory of God, glory of the Lord Jesus Christ, or the deeds what he had done in early days, maybe some days earlier, when he uh, established his connection or the fellowship along with her family. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సహవాసం, ఆయన చేసిన అద్భుతాలు, ఆయన మహిమకరమైన జీవితం, ఆయన దేవత్వం మీద ఆమె విశ్వాసాన్ని కట్టుకుంది. సోదరులరా, ప్రభువు మీద మన మన జీవితాన్ని, మన విశ్వాసాన్ని కట్టుకోవాలంటే మనం ఆయనతో సహవాసాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అంటే పాస్టర్ గారు చెప్పే మాటలకో, చదివే బైబిల్కో ఇవన్నీ ఇవన్నీ తోడ్పాటు మాత్రమే. A little bit of help to close unto the Lord Jesus Christ. ప్రభువుకి దగ్గరగా వెళ్ళడానికి కొంత సహాయం మాత్రమే. కానీ దగ్గరకు వెళ్ళిన తరువాత నీ సొంత సహవాసం, నీ సొంత అనుభవాన్ని ప్రభువుతో నువ్వే సంపాదించుకుంటావు, కట్టుకుంటావు, అనుభవిస్తావు. ఎందుకంటే ప్రభువుతో నీవు దగ్గరైనప్పుడు ఆయన వ్యక్తిత్వం నీకు దగ్గర అవుతుంది, నీకు అలవాటు అవుతుంది. నువ్వు ఎలా దగ్గరవ్వాలని నువ్వు కోరుకుంటున్నావో ప్రభువు కూడా నీకు అలా దగ్గరవ్వాలని కోరుకుంటాడు. నన్ను అడుగు, నేను నీకు ఇస్తా. నన్ను వెతుకు, నేను నీకు దొరుకుతా. నేను తలుపు తడుతున్నా, తీ, లోపలికి వస్తా. నా ఆజ్ఞల్ని దగ్గర చేర్చుకొని నేను నా తండ్రి వచ్చి లోపల భోజనం చేస్తాను, మీతో ఉంటాం. ఇవన్నీ ఆయన మాటలే. అంటే మనం ఎంత అవకాశాన్ని ప్రభువుకి ఇస్తాం, ఎంత దగ్గరగా వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం. మనం మన పెద్దోడు చెబుతాం కదా, ఒక అడుగు మనం వెళ్తే ఆయన పది అడుగులు నీ జీవితంలోకి వస్తాడు. ఇలా మన వ్యక్తిగత జీవితాన్ని ప్రభుతో అభివృద్ధి చేసుకోవాలి. We have to build up our personalities along with the Lord Jesus Christ. మనం ప్రభుతో మన వ్యక్తిగత జీవితాన్ని పెంచుకోవచ్చు సోదరులారా, అభివృద్ధి చేసుకోవచ్చు. ఎప్పుడైతే మనము వాక్యానికి దూరంగా, ప్రార్థనకు దూరంగా, ఆయన ఆజ్ఞల కట్టడలకు దూరంగా, ఆయన ఇష్టాలకి మనస్తత్వానికి దూరంగా ఉంటాం, ఆటోమేటిక్గా ఆయనకి మనకి ఎడబాటు కలుగుతుంది సోదరులారా, ఎడబాటు కలుగుతుంది.
Martha ఇంటికి ప్రభువు తరచుగా వెళ్ళేవాడు. తరచుగా యేసయ్యతో వారి సంభాషణ, ఆయన్ని వీళ్ళు చూడటం, వీళ్ళు ఆయన్ని చూడటం, ఆయన వాళ్ళని చూడటం, ఒకరి మధ్య మరొకరికి అవగాహన ఏర్పడటం, వ్యక్తిగత జీవితాలలో విశ్వాస పరిమాణం పెరగటం సోదరులారా అక్కడ జరిగింది. అందుకని అంటుంది, ప్రభువా మీరు ఇక్కడ ఉండి ఉంటే నా సహోదరుడు చావకుండును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరణమును సహితం అదుపు చేయగలిగిన మహాశక్తిమంతుడు అనే విషయాన్ని martha ఇక్కడ స్పష్టముగా మాట్లాడుతున్నట్లు మనం చూస్తున్నాం. ఇక్కడ నేర్చుకోవలసిన పాఠాలు నా జీవితం కానీ మీ జీవితంలో కానీ ఎన్నో ఉన్నాయి. వ్యక్తిగత సహవాసం ప్రభువుతో మనం చేస్తే అలాంటి అనుభూతి మనకు కూడా కలుగుతుంది. ఇలాంటి అనుభూతులు మనలో కలగటం లేదు అంటే అర్థం ఏమిటంటే వ్యక్తిగత సహవాసం ప్రభువుతో మనకు లేదన్నమాట. మన బిడ్డలతో మనం సహవాసం చేసినప్పుడు వారు ఏమిటో మనకు అర్థమవుతుంది. స్నేహితులతో సహవాసం చేసినప్పుడు వారు ఏమిటో మనకు అర్థమవుతుంది. ఇతర మనుషులతో మనం సహవాసం చేసినప్పుడు వారు ఏమిటో మనకు అర్థమవుతుంది. సహోదరులారా, దేవునితో సహవాసం కూడా అంతే. యేసయ్యతో మనం చేసే సహవాసం ఆయన ఏంటో మనకు అర్థమయ్యేటట్లు చేస్తుంది సోదరులారా. అలాంటి అనుభవములో నుంచి వచ్చిన మాటే మార్తమ్మ ఇరవై ఒకటో వచనంలో మాట్లాడిన మాట. మనకేమనిపిస్తుంది ఈ మాటలు వింటుంటే? ఇలాంటి అనుభూతి మనకు కావాలనిపిస్తుంది అనిపిస్తుందా? ఇలాంటి అనుభూతి ఎంత అద్భుతంగా ఉంటుందో కదా. మన కుటుంబాలకు మేలు చేస్తుంది, మన పిల్లలకు మేలు చేస్తుంది, మన వ్యక్తిగత జీవితాలకు మేలు చేస్తుంది. అలా మేలు పొందిన మనము అనేక మంది జీవితాలకు మేలుకరంగా మా మారే అవకాశం ఉంటుంది సోదరులారా. ఆ రోజున మార్తమ్మ ప్రభువుతో చేసిన ఆ సహవాసం, ఆమె పొందిన ఆ అనుభూతి ఈ రోజున నీకు నాకు ఎంతో సహకారంగా ఉంది సోదరులారా. ప్రతి మనిషి యేసయ్యతో చేసే వ్యక్తిగత సహవాసం ఇరుగు పొరుగు వారికి కావచ్చు, మన కుటుంబానికి కావచ్చు, ఉచ్చు తరాలకు కావచ్చు, ఎంతో సహకారంగా ఉంటుంది. మార్తమ్మ మాటలు ఈ తరాలకు, రాబోయే తరాలకు ఎంత సహకారంగా ఉన్నాయో, మన మాటలు, మన అనుభూతులు, ప్రభువుతో మన సహవాసం కూడా అంత సహకారంగా ఉంటుంది సోదరులారా. నా తల్లి ఆయనతో చేసిన సహవాసం నాకెంతో సహకారంగా ఉంది. సోదరులారా, నిజంగా ప్రభుతో సహవాసం అద్భుతంగా ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరులారా, వెలపట ఉంటే ఏం అర్థం కాదు. Come unto close the Lord Jesus Christ. ప్రభువుకి దగ్గరగా వస్తే ఆ అనుభూతి మనకు కూడా అర్థమవుతుంది. ఇంకొక మాట, నీవు ఇక్కడ ఉండెని ఎడల నా సహోదరుడు చావకుండును అనే మాట మనకి ఏం తెలియచేస్తుందంటే యేసయ్య యొక్క వ్యక్తిగత జీవితాన్ని తెలియచేస్తుంది. ఆయన ఎవరు, ఎలాంటివాడు, ఆయన గుణలక్షణాలు ఏమిటి, ఆయనలో ఉన్న ప్రత్యేకత ఏమిటి, ఆయన జీవితం ఏమిటి, ఆయన ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఆయన పేరేమిటి. ఆ ఒక్క స్టేట్మెంటు ప్రభు యొక్క వ్యక్తిగత జీవితం అంతటినీ, the deity of himself, ఆయన దేవత్వాన్ని, the speciality of the Lord Jesus Christ, యేసయ్య యొక్క ప్రత్యేకతని స్పష్టంగా తెలియజేస్తుంది. సోదరులారా, మనకు తెలిసినప్పుడు ఆయన ప్రత్యేకత గురించి మనం మాట్లాడవలసి ఉంటుంది. We have to express the speciality of our Lord Jesus Christ before the people, among the people. మీరు వచ్చు తరాలకి ఈ కార్యముల గురించి తెలియచేయండి, వారి ముందు పాడండి, వారి ముందు ప్రకటించండి, మీ పిల్ల పిల్ల తరాలకు చెప్పండి అని ఇశ్రాయేలుకు దేవుడు చెప్పిన మాట నాకు ఇక్కడ జ్ఞాపకం వస్తుంది. సోదరులారా, దేవుని సన్నిధికి వచ్చే మనము అలాంటి వారమేనా? అలాగే చేస్తున్నామా? చేస్తే చాలా మంచిది సోదరులారా, దీవెన కలుగుతుంది, ఆశీర్వాదం కలుగుతుంది. ఒకవేళ చేయకపోతే ఇప్పుడు నుంచైనా చేయడానికి ప్రయత్నం చేస్తే మంచిది అని నేను అంటాను. సోదరులారా, ఆయన ఇక్కడ ఉంటే అనే మాట మనం కూడా అర్థం చేసుకోవాలి. ఆయన మన ఇంటిలో ఉంటే, ఆయన మన ఒంటిలో ఉంటే, ఆయన మన మధ్యలో ఉంటే, ఆయన మన సంఘములో ఉంటే, ఆయన మన ప్రయాణంలో ఉంటే, ఆయన మన పిల్లలతో ఉంటే, ఆయన మన తరాలతో ఉంటే, ఆయన ప్రతిరోజు మనతో ఉంటే శత్రువు మన మీద విజయం పొందకపోవును కదా. రోగములు మనలను ప్రాణముతో మింగకపోవును కదా. అపవాది మనలను జయింపక పోవును కదా. ఆయన మనతో ఉంటే కాని పనులు, ఆయనకి ఇష్టము లేని పనులు మనము చేయకపోవును కదా. అందుకని సోదరులారా, ప్రభువా నీవు నాతో ఉండు, నాతో ఉంటే మేలు నాయన, నాతో ఉంటే క్షేమం, నాతో ఉంటే జీవం, నాతో ఉంటే ఆశీర్వాదం, నాతో ఉంటే నీతి, నాతో ఉంటే మంచి, నాతో ఉంటే పరిశుద్ధత. అలా మనం కోరుకోవాలి. అలా మనం ప్రభువుని మనతోనే ఉండేటట్టు చూసుకోవాలి. మన ప్రవర్తన, మన జీవన విధానం, మన మాటల తీరి, మన ఆశలు కోరికలు ప్రభువుకి ఇష్టమైనవైతే ఆయన మనతోనే ఉంటాడు సోదరులారా. కనుక ఆయన మనతో, lazaru తో, వారి కుటుంబంతో ఉన్నాడంటే వారు ఎంత ఇష్టముగా ప్రభుతో ఉన్నారు కదా, ఆయనకి ఇష్టమైనట్లు ఉన్నారు కదా. అలా ఉంటూ ప్రభువుని మనతోనే ఉంచుకుంటూ మేలైన, క్షేమకరమైన, ఆశీర్వాదకరమైన, నీతిమత్వమైన జీవితాన్ని జీవిస్తూ ముందుకు సాగిపోదాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించుడుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవాధిపతి, అద్వితీయ సత్యదేవుడా, గొప్ప దేవుడు, ఈ నీ మాటలు నా మా జీవితాలలో మేలైనవి, ఆశీర్వాదకరమైనవి, క్షేమకరమైనవి, నీకు ఇష్టమైనవి తెచ్చేటట్లుగా, వాటిని మేము పొందేటట్లుగా నాయన నీకిష్టమైన రీతిలో మేము జీవించినట్లుగా ఉండే భాగ్యం దయచేసినట్లుగా ఈ మాటలు ఉండునట్లు చూసి సహాయం చేయమని, ఈ కార్యక్రమాలు ఇంకా అనేక మంది వీక్షించి రక్షణ మారుమనసు నీ ప్రేమను పొంది నిత్యరాజ్యాన్ని చేపట్టేవారిగా చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.